Vartha Vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. గత కొంతకాలం నుండి కూటమిలో chandrababu naidu, pavan kalian మధ్య సఖ్యత లేదనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. pavan kalian గత పదిహేను రోజులుగా ప్రభుత్వ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఆయన శాఖలకు సంబంధించిన పెండింగ్ ఫైల్స్ వేల సంఖ్యలో మంగళగిరి క్యాంప్ ఆఫీసులో పడున్నాయి. అసలు ఏమి జరుగుతుంది? pavan kalian అకస్మాత్తుగా ఎందుకు ఇంత సైలెంట్ అయిపోయారు? nara lokesh ని డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో బలంగా రావడం, ఆ డిమాండ్ ఇరు పార్టీల అధిష్టానం వరకు చేరడం, అటు చంద్రబాబు ఇటు pavan kalian ఇద్దరు కూడా ఈ అంశంపై చర్చ ఆపాలి అనే ఆదేశాలు జారీ అవడం వంటి ఘటనలు జరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే పదవుల గురించి ఇలాంటి చర్చలు రావడం దురదృష్టకరం అంటూ ఇరు పార్టీల శ్రేయోభిలాషులు బాధపడ్డారు. త్వరలోనే కడపలో తెలుగుదేశం పార్టీ ప్లీనరీ సమావేశాలు జరగనున్నాయి. ఆ సమావేశంలో nara lokesh కి పార్టీ పగ్గాలు అప్పచెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మంత్రిగా కూడా ఆయన ప్రమోట్ కానున్నారు అనే వార్త వినిపిస్తోంది. ఒకవేళ అదే జరిగితే కూటమి నుండి తప్పుకుంటాను అనే సంకేతాలు pavan kalian మౌనం ద్వారా తెలుగుదేశం పార్టీకి పరోక్షంగా హెచ్చరికలు జారీ చేస్తారా? అందుకే pavan kalian చంద్రబాబుకి కనీసం ఫోన్ కాల్లో కూడా అందుబాటులోకి రావడం లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా వచ్చే నెల పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం జరగనుంది. ఈ సమావేశం కనీవిని ఎరుగని రీతిలో ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్రం నలుమూల నుండి సుమారుగా మూడు లక్షల మంది ఈ సభకు హాజరు కాబోతున్నట్టు టాక్. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఈ సమావేశంలో pavan kalian భవిష్యత్తు రాజకీయ అడుగులపై కీలక నిర్ణయం కార్యకర్తలకు, పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. అందులో భాగంగా ఆయన కూటమికి వ్యతిరేకంగా ఏదైనా బలమైన నిర్ణయం తీసుకోబోతున్నారా, లేదా తెలుగుదేశం పార్టీ హద్దులు దాటి ప్రవర్తిస్తే ఎంతకైనా తెగిస్తాం అనే సంకేతం ఇవ్వబోతున్నారా? అసలు ఏమి జరగబోతోంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిన అంశం. కానీ ఏదో ఒక సంచలన ప్రకటన మాత్రం pavan kalian చేయబోతున్నారని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది. అదే కనుక జరిగితే వైసీపీ పార్టీ శ్రేణులు పండగ చేసుకోవచ్చు. ఎందుకంటే pavan kalian, చంద్రబాబు విడిపోతే వాళ్ళిద్దరికీ ఒంటరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత బలం లేదు అనేది వాస్తవం. మరి ఏం చేయబోతున్నారో చూడాలి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.